పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
మొదటి మైలురాయి దాటబోతున్న 10వ తరగతి విద్యార్థులందరికీ బ్లెస్సింగ్స్తో మీ కిషన్ రెడ్డి సార్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు మిగతా భాగాన్ని. లాస్ట్ పార్ట్లో మనం ఎడిటింగ్ గురించి చెప్పుకుంటున్నాం. అందులో మిగిలిపోయిన ఇంకా కొంచెం భాగాన్ని మళ్ళీ ఇప్పుడు చూద్దాం. ఇంకొక అండర్లైన్డ్ పార్ట్ని మనం చూద్దాం. Despite of these disadvantages he possessed great innate wisdom. Despite of, ఇక్కడ ఆఫ్ అనేది అండర్లైన్ చేయబడింది. గతంలో ఏం చేశాం మనం? ముందుగా ఇవ్వబడిన రెండు ఎగ్జాంపుల్స్కి ఏం చేశాం? అక్కడ అండర్లైన్ చేసిన భాగాన్ని మార్చి దాని కరెక్ట్ రూపాన్ని రాసినాం. ఇక్కడ చూడండి, అన్నిసార్లు కరెక్షన్ చేయమన్నారు కదా అని ఏదో ఒకటి రాస్తే సరిపోదు. ఇక్కడ ఆఫ్ ప్లేస్లో మనం అట్ కానీ, ఇన్ కానీ, ఫర్ కానీ, టు కానీ ఆ కేటగిరీకి సంబంధించిన పదాలని రాయడం కుదరదు. ఇక్కడ ఏం చేస్తారో చూద్దామా? డిస్పైట్ తర్వాత అసలు అవి ఆఫ్ కానీ ఇంకేమి కానీ రావు, కాబట్టి ఏ ప్రిపొజిషను ఉండదు. మరి ఇప్పుడు కరెక్షన్ చేయండి. కరెక్షన్ అంటే ఏంటిది? దాన్ని మాయం చేయడమే. So despite these advantages he possessed great inner wisdom. Of మాయమైంది కదా, తీసేసి రాయడమే. కొన్ని ప్రశ్నలు ఇలా కూడా ఉంటాయి, కాబట్టి జాగ్రత్త సుమా. సో ఈ ఎడిటింగ్ అనే ప్రశ్నకు ప్రయత్నంగా మీరు వర్డ్స్ని వాటి ఇతర రూపాలని కూడా తెలుసుకుని ఉంటే చాలా మంచిది. ఒక పదానికి మిగతా రూపాలు ఎలా ఉంటాయి అనేది. ఫర్ ఎగ్జాంపుల్ నౌన్స్లో ఒక్క నౌన్ గురించి మాట్లాడుకుందాం. అటెండెన్స్, దాన్ని attend, attender, attendant, attended, attending ఇలాంటి రూపాలు ఉన్నాయి. ఏదో ఒకటి కరెక్ట్ అవుతుంది కదా వీటిలో. సెక్యూరిటీ అనే పదం ఉందనుకోండి, సెక్యూర్, సెక్యూర్డ్, ఇలా వాటి రూపాలు కొంచెం మారుతూ మనకు ఎక్కడో ఒక చోట కరెక్ట్ ఆన్సర్ ఉపయోగపడుతుంది. అలాగే వర్బ్స్లో ఒక్క వర్బ్ చూద్దాం. పాస్ అనే ఒక వర్డ్ ఇచ్చాడు అనుకోండి, అండర్లైన్ చేశాడు అనుకోండి, పాస్డ్ అనో పాసింగ్ అనో, సో ఇట్లాంటివి మనకు ఉపయోగపడుతుంది. అట్లాగే యాడ్జెక్టివ్స్ చూడండి, బ్యూటిఫుల్ అనే యాడ్జెక్టివ్ ఉందనుకోండి, దాని ఇతర రూపాలు మనకి ఏం తోస్తాయి? బ్యూటీ, బ్యూటిఫుల్నెస్. ఇలా కొన్నైనా మనం లిస్ట్స్ మెయింటైన్ చేస్తే లేదా వాల్ డిస్ప్లే చేసుకుంటే కొంచెం ఫలితం ఉండొచ్చు. మరి ఈ ఎడిటింగ్ భాగం తర్వాత మనకొచ్చే నెక్స్ట్ క్వశ్చన్ ఏమిటి? క్వశ్చన్ నంబర్స్ 18 to 22, 18 నుంచి 22. మరి ప్రయత్నిద్దామా? ఈ ప్రశ్నలో ఒక బాక్స్ ఇవ్వబడుతుంది. ఆ బాక్స్లో 7 వర్డ్స్ ఇవ్వబడతాయి.
అందులో 5 వర్డ్స్ మాత్రమే కరెక్ట్ ఆన్సర్స్. అవి కూడా కరెక్ట్ ప్లేస్లో పెట్టవలసి ఉంటుంది. ఇందులో అన్ని రకాల వర్డ్స్ ఉంటాయి. ఒకసారి వాడిన పదం మళ్ళీ రాదు. 2 వర్డ్స్ ఎక్స్ట్రాగా ఇస్తారు. ఎలా చదువుతాం దీన్ని? ఇచ్చిన ప్యాసేజ్లోని ఒక్కొక్క వాక్యాన్ని ఎట్ ఎ స్ట్రెచ్ ఒక్కసారిగా పూర్తిగా చదవడం అలవాటైతే అందులో మిస్ అయిన భాగం చూచాయగా మనకు తోచినట్లు అనిపిస్తుంది. ప్రతి ప్రశ్నలో ఒక బ్లాంక్ ఖాళీ ఉంటుంది. ఉదాహరణకు ఈ బాక్స్లోని వర్డ్స్ వినండి. Left, already, fast, unwillingly, ordered, decided, gathered. ఈ బాక్స్లో ఇచ్చిన పదాలను చూస్తే మనకు కొన్ని వర్బ్స్ ఉన్నాయని తెలుస్తుంది కదా. ఏమిటా verbs? Ordered, decided, gathered. Okay, very good. అట్లాగే లెఫ్ట్ కూడా 4 ఇచ్చాడు. మరి ఒక 2 యాడ్వర్బ్స్ కూడా ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. ఏమిటవి చెప్పండి చూద్దాం. ఎస్, ఆల్రెడీ, అన్విల్లింగ్లీ, అట్లాగే ఫాస్ట్. ఈ 3 కూడా యాడ్వర్బ్స్ ఇచ్చాడు. 3 యాడ్వర్బ్స్, 4 వర్బ్స్ ఆ బాక్స్లో ఉన్నాయి. ఇప్పుడు మనం బ్లాంక్స్ చూద్దాం. అంటే మనకు ఏ కేటగిరీలోకి వెళ్ళాలో తెలిసిపోతుంది. First example, it was dash that father would carry the chest. It was dash that father would carry the chest. ఇందులో ముందుగా ఏ పార్ట్ ఆఫ్ స్పీచ్ ఫిట్ అవుతుందో గుర్తిద్దాం. వాజ్ అనే హెల్పింగ్ వర్బ్ తర్వాత ఖాళీ ఉంది కాబట్టి హెల్పింగ్ వర్బ్ తర్వాత మెయిన్ వర్బ్ ఏదో మిస్ అయ్యిందని అనిపిస్తుంది కదూ. ఎస్, కరెక్ట్. వాజ్ తర్వాత వచ్చే మెయిన్ వర్బ్ జనరల్గా ఏ ఫామ్లో ఉంటుంది? అదే V1, V2, V3లలో చెప్పుకుంటే ఏ రూపంలో ఉంటుంది? అదేనండి, ప్రజెంట్ టెన్సా, పాస్ట్ టెన్సా, పాస్ట్ పార్టిసిపులా? సో ఇక్కడ వాజ్ ఉంది కాబట్టి ఒకటి V3 form అంటే పాస్ట్ పార్టిసిపుల్ మనకు సూటబుల్గా ఉంటుందని తెలుసుకుందాం. మనకు బాక్స్లో 7 వర్డ్స్లో 4 వర్బ్స్ ఇచ్చాడు కదా, అందులో 4 వర్బ్స్లో నుంచి ఏదో ఒకటి ఇక్కడ పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మరి ఏది సూట్ అవుతుందో చూస్తారా? It was dash that father would carry the chest. ఇందులో లెఫ్ట్ ఉంచుదామా? It was left ఏదో కరెక్ట్ అనిపిస్తలేదు కదా. ఇంకొకటి పెట్టి చూద్దామా? It was ordered that father would carry the chest. ఇది కూడా కొంచెం ఎలాగో అనిపిస్తుంది కదా, సౌండ్ ఏం బాగున్నట్టు అనిపిస్తలేదు కదా. It was decided that father would carry the chest. ఇదేదో కొంచెం బాగున్నట్టు అనిపిస్తుంది కదా. అయినా ఇంకొకటి చూద్దామా? It was gathered that father would carry the chest. ఏమో ఇది కూడా అంత సౌండ్ అనిపిస్తలేదు. చూసారా, మీరు కూడా ఈజీగా గుర్తించవచ్చు ఈ సౌండ్ను బట్టి. మరి ఏదనిపిస్తుంది? ఇక్కడ ఖాళీలో డిసైడెడ్ ఉంచితేనే బాగున్నట్టు అనిపిస్తుంది కదా. సో డిసైడెడ్ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్గా తోస్తుంది. ఇక రెండవ బ్లాంక్ చూద్దాం. A large crowd dash at our place.
The day I was to leave. చెప్పండి ఇక్కడ ఏం మిస్ అయ్యిందో? A large crowd dash at our place. Crowd జనరల్గా ఏం కోరుకుంటుంది? గ్యాదర్డ్ కోరుకుంటుందా లేక ఆర్డర్డ్ కోరుకుంటుందా? చూడండి, లార్జ్ క్రౌడ్లో అడ్జెక్టివ్ ఉంది, నౌన్ ఉంది. నౌన్ తర్వాత వెంటనే ఏం రావాలి? ఎస్, వర్బ్ రావాలి. మరి పై ప్రశ్నలో 4 వర్బుల్లో నుంచి ఒకటి ముందే వచ్చేసింది. మిగిలిన 3 వర్బ్స్లో ఆర్డర్డ్, గ్యాదర్డ్, లెఫ్ట్, ఈ 3 వర్డ్స్లో ఏది కరెక్ట్ అనిపిస్తుంది? క్రౌడ్కు సంబంధించి గ్యాదర్డ్. గ్యాదర్డ్ అంటేనేమో ఒక చోట కలవడం కదా. మరి ఇది బాగుందా? ఈ టెక్నిక్ ద్వారా ఫాలో అవుతారా? కాబట్టి ఇలా ఒక్కొక్కటే విశ్లేషిస్తూ పోదాం. ఇక మూడో ప్రశ్న ఒకటి చూద్దాం. It was 10:20 when I dash the wrong. It was 10:20 when I dash the wrong. ఇక్కడ when I తర్వాత ఏమొస్తుందో తెలుస్తుందా? ఐ అనేది సబ్జెక్ట్. సబ్జెక్ట్ తర్వాత ఏం రావాలి? వర్బే కదా రావాలి. మళ్ళీ పైన ఇచ్చిన 4 వర్బ్స్లో మనం ఇప్పటికే 2 వర్బ్స్ని కంప్లీట్ చేసుకుని ఉన్నాం. మరి ఇంకొక రెండే మిగిలినాయి. ఆ రెండిటిలో ఏది కరెక్ట్ అనుకుంటున్నారు? ఆర్డర్డా, లెఫ్టా? It was 10:20 when I dash the wrong. లెఫ్టా, ఆర్డర్డా? Left ఏదో బాగున్నట్టు అనిపిస్తుంది కదా, కరెక్ట్ ఉన్నట్టు అనిపిస్తుందా sound? Yes, you are perfectly right. చూసారా, వర్బ్స్ని గుర్తించడం వల్ల మనం ఎంత బాగా కేటగరైజేషన్ చేసుకుంటూ పోతున్నామో. ఇలా మరి ఇంకొక ప్రశ్న చూద్దామా? నాలుగవ ప్రశ్న, my father had dash left. ఇక్కడ ఏమేమి ఉన్నాయి? సబ్జెక్ట్ ఉంది, my father, verb ఉంది, హ్యాడ్ లెఫ్ట్. కానీ హెల్పింగ్ వర్బ్ హ్యాడ్కు మెయిన్ వర్బ్ లెఫ్ట్కు మధ్య బ్లాంక్ ఉంది, ఖాళీ ఉంది. అంటే వర్బ్ కంటే ముందు ఖాళీ ఉంది. అంటే వర్బును గురించి ఏదో చెప్పడానికి అన్నట్లు, వర్బును గురించి ఏదో యాడ్ చేయడానికి అన్నట్లు. మరి వర్బును గురించి చెప్పేది ఏది? యాడ్ వర్బ్ కదా. మరి పైన ఇచ్చిన బాక్స్లో యాడ్ వర్బ్స్ 3 ఉన్నాయి. ఏమేంటి అవి? Already, unwillingly, fast. మరి ఇక్కడ ఏది కరెక్ట్గా సూట్ అవుతుందో చూడండి ఈ మూడిట్లో నుంచి. My father had already లెఫ్టా, my father had unwillingly లెఫ్టా, my father had fast లెఫ్టా? ఏదో మొదటి రెండు కరెక్ట్ అనిపిస్తున్నాయి. ఆ మొదటి రెండు అనిపించినప్పటికీ ఆ ప్యాసేజ్లో ఉన్న అర్థం సందర్భం ప్రకారం ఆల్రెడీ అనేది సూట్ అవుతుంది. ఇది మీకు కూడా తెలుసు అనుకోండి. చూసారా ఎంత బాగా చేసుకుంటూ పోతున్నామో మనం ప్రాక్టీస్ సెషన్లో. ఇలా మనం బాగా చేసుకుంటూ పోండి. సో ఇక తర్వాత ఇలాగే చేసుకుంటూ పోయిన తర్వాత అప్పుడు చూడండి తమాషా ఎలా ఉంటుందో, మీ కాన్ఫిడెన్స్ ఏ లెవెల్లో ఉంటుందో. ఇక నెక్స్ట్ సెక్షన్ చూద్దామా? Next sub section question number 23 నుంచి 27. ఇక్కడ కూడా 5 వర్డ్స్ అండర్లైన్ చేయబడతాయి. ఆ 5 వర్డ్స్ని ఏం చేయమంటాడో ప్యాసేజ్ అంతా అయిపోయిన తర్వాత ఇస్తారు. ఉదాహరణకు ఒక ప్యాసేజ్లో అండర్లైన్ చేసిన పదాలు వరుసగా young, success, strongly, waters, so. ఇప్పుడు ప్రశ్నలు చూద్దాం, అదే విందాం. 23వ ప్రశ్న, write the opposite word of the underlined word.
23వ ప్రశ్నలో యంగ్ అనే వర్డ్ అండర్లైన్ చేయబడి ఉంది. యంగ్కి అపోజిట్ వర్డ్ ఏమిటి? ఓల్డ్ కదా. ఎప్పుడో తాతల కాలం నాడే విన్నారు, ఇది మీకు అంత కష్టం కాదు, ఓల్డ్ అని గబగబా రాసేస్తారు. 24వ ప్రశ్న, replace the word with another word that has the same meaning. అక్కడ 24వ ప్రశ్నలో సక్సెస్ అనే వర్డ్ అండర్లైన్ చేయబడింది. సక్సెస్ యొక్క వేరే పర్యాయ పదం అర్థం మారకుండా ఏమై ఉంటుంది? విక్టరీ అయి ఉంటుందా? చూడండి, విన్ అయి ఉంటుందా? విక్టరీ రాస్తే సరిపోతుంది, ఇక్కడ మీరే గెలుస్తారు, మార్క్ మీదే. 25వ ప్రశ్న, replace the word with the right form of the word. అంటే అండర్లైన్ చేయబడ్డ పదాని యొక్క సరి అయిన అర్థం, సరి అయిన రూపం మనం రాయాల్సి ఉంటుంది. ఇక్కడ 25వ ప్రశ్నలో స్ట్రాంగ్లీ అనేది అండర్లైన్ చేయబడింది. స్ట్రాంగ్లీ అనేది కరెక్ట్ కాదు, దాని యొక్క రూపం కొంచెం మార్చి రాయాలి. స్ట్రాంగ్లీ యొక్క వేరే రూపం ఏమై ఉంటుంది? ఒకటేమో స్ట్రాంగ్, ఇంకోటేమో స్ట్రెంగ్త్, ఇలా ఉంటుంది కదా. మరి ఇక్కడ మాత్రం స్ట్రాంగ్ అనేది కరెక్ట్ అని మనకు తోస్తుంది. నేను వాక్యం చెప్తాను చూడండి, సోక్రటీస్ వాజ్ స్ట్రాంగ్లీ. మరి స్ట్రాంగ్లీ కరెక్ట్ కాదు కదా, సోక్రటీస్ వాజ్ స్ట్రాంగ్ అని ఉండాలి. సో ఇలా మనం ఒక్కొక్క ప్రశ్నను విశ్లేషించుకుంటూ పోతూ మనం జాగ్రత్తగా చేస్తూ పోతే మనకన్నీ ఈజీ అవుతాయి పరీక్ష నాటికి. మరి ఇందులో ఇంకా మిగిలిపోయిన భాగాన్ని వచ్చే భాగంలో చూద్దాం. దాంతోపాటే సెక్షన్ సి డిస్కోర్సెస్ గురించి కూడా తెలుసుకుందాం. వింటూనే ఉంటారు కదా. Okay, thank you, bye bye friends, all the best.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.